ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాళము చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనము. ఇది కోరేషుకు ఇవ్వబడిన వాగ్దానం. అయినప్పటికీ ఇది అన్ని కాలాలలోనూ ప్రభు సేవకులందరికీ వర్తించే గొప్ప వారసత్వపు హక్కు. మనం చేయాల్సిందంతా విశ్వాసంతో ముందుకు సాగిపోవడమే. మనం వెళ్తూ ఉంటే మన మార్గం సరళమవుతుంది. వంకర ఆలోచనలతో కూడిన వ్యక్తుల కుయుక్తులు, సాతాను మోసాలు అన్నీ మన ముందు తిన్నగా అయిపోతాయి. మనం వారి మీద నిఘా ఉంచి వారి కదలికలను కనిపెట్టాల్సిన అవసరమే లేదు. మన ముందు ఇత్తడి తలుపులు విరిగిపోతాయి. అడ్డుగా బిగించబడిన ఇనుప గడలు ముక్క చెక్కలైపోతాయి. తలుపులను బద్దలు కొట్టే పెద్ద పెద్ద దూలాలు కానీ, ఇనుప గడలను విరక్కొట్టే గుణపాలు కానీ మనకక్కరలేదు. మనకు అసాధ్యమైన వాటిని మన కోసం ప్రభువే చేస్తాడు. ఇవి జరగవు అనుకునే వాటిని జరిగిస్తాడాయన. పిరికి వాళ్లలా భయపడుతూ మనం కూర్చోవద్దు. మనకు అప్పగింపబడిన బాధ్యతలను నెరవేర్చడానికి ముందుకు దూసుకుపోదాం. నీకు ముందుగా నేను వెళ్తానని ప్రభువే సెలవిచ్చాడు. ఎందుకు నేను ముందుకు సాగిపోవాలి అని అడగడం మన పని కాదు. ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోవడమే మన పని. అది ప్రభువు పని కాబట్టి దాన్ని నెరవేర్చేందుకు కావలసిన సామర్థ్యం కూడా ఆయనే మనకు అనుగ్రహిస్తాడు. సకల విధములైన ఆటంకాలు ఆయన ముందు మోకరిల్లాల్సిందే. ఇత్తడి తలుపులను ముక్క చెక్కలు చేస్తానని ఆయన చెప్పాడు కదా. ఆయన ఉద్దేశించింది నెరవేర్చకుండా ఎవరు అడ్డుకోగలరు? ఆయన ఆదేశాలను ఎవరు వ్యతిరేకించగలరు? దేవుణ్ణి సేవించే వారికి అనంతమైన వనరులున్నాయి. మానవ శక్తికి అడ్డు ఆటంకాలు ఉంటాయి గాని విశ్వాసానికి దారి సరళంగా ఉంటుంది. యెహోవాయే స్వయంగా ఇలా చేస్తాను అని మళ్ళీ మళ్ళీ చెప్పినప్పుడు ఆ వాగ్దానాన్ని అనుమానించే ధైర్యం మనకెక్కడిది?